ఈ రోజుల్లో చాలామంది ఒకే మాట అంటారు, ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు. కానీ నిజం ఏంటో తెలుసా? ఫలితం ఆలస్యం అవుతుందే కానీ మోసం చేయరాదు. ఎందుకు మనకు ఆలస్యం అవుతుంది? మన జీవితంలో సమస్యలు రావడానికి కారణం మనం చెడ్డవాళ్ళం కాబట్టి కాదు. మనం బలంగా బలంగా మారాల్సిన సమయం వచ్చినప్పుడు. విత్తనం నేలలో పడిన వెంటనే మొక్క అవుతుందా? ముందుగా అది చీకట్లోనే పెరుగుతుంది. అలాగే మన జీవితం కూడా. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే మీరు ఎదగబోతున్నారు అన్న సంకేతం. ఇతరులతో పోల్చుకోవడం ఆపండి. వాళ్ళ జీవితం వాళ్ళది, మీ జీవితం మీది. ఒకరు ఇరవై ఐదు ఏళ్ళకే సెటిల్ అవుతారు, మరొకరు నలభైకే గెలుస్తారు. గెలుపుకు గెలుపుకు వయసు లేదు, టైం టేబుల్ లేదు. మీ ప్రయాణాన్ని ఇతరుల విజయంతో కొలవద్దు. మీ నిన్నటితో పోల్చుకోండి. దేవుడు ఆలస్యం ఎందుకు చేస్తాడు? దేవుడు లేను అని చెప్పడు, ఆగు అని చెప్తాడు. ఎందుకంటే మీరు అడిగిన దానికి సరిపడే బలం ఇంకా రావాలి. మీరు పడిపోయే స్థాయికి ఇంకా సిద్ధం కావాలి. ఆలస్యం అంటే నిరాకరణ కాదు. ఆలస్యం అంటే తయారీ. నిశ్శబ్దంగా కష్టపడేవాళ్ళ విజయం. కొందరు శబ్దం చేస్తారు, కొందరు ఫలితం చూపిస్తారు. మీరు రోజు చేసే చిన్న ప్రయత్నాలు ఒకరోజు పెద్ద అద్భుతంగా మారుతాయి. ఈరోజు ఎవ్వరూ పట్టించుకోకపోవచ్చు, కానీ రేపు అదే ప్రపంచం అడుగుతుంది, నువ్వు ఇది ఎలా సాధించావని. దయచేసి ఒక్క విషయం గుర్తుంచుకోండి. మీరు ఆగిపోలేదు, తయారవుతున్నారు. నెమ్మదిగా అయినా నిజాయితీగా ముందుకు వెళ్తే విజయం తప్పకుండా వస్తుంది. ఈ మాటలు మీ మనసుకు తాకితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన మాటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.